Hi, welcome to View Point. Pallavi Prashanth Bigg Boss 7 winner arrest అయ్యాడు. పల్లవి ప్రశాంత్ను అరెస్టు చేస్తామని పోలీసులు ప్రకటించిన నాటి నుంచి కూడా pallavi prashanth తప్పించుకు తిరిగే ప్రయత్నం చేశాడు. చివరికి పరారయ్యాడు అన్న వార్త చూసి ఎట్టకేలకు అరెస్టు తప్పదని భావించిన pallavi prashanth లేదు, నా ఊర్లోనే నేను ఉన్నానని చెప్పేసి మాట మార్చాడు. వెంటనే పోలీసులు వెళ్ళి ఆయన అరెస్టు చేసి జూబ్లీ హిల్స్ పిఎస్కి తరలించారు. ఆయనతో పాటుగా ఆయన తమ్ముడు మహావీర్ను కూడా అరెస్టు చేశారు. ఆయనతో పాటుగా వీళ్ళిద్దరితో పాటుగా వారి కార్లు డ్రైవ్ చేసిన మరొక ఇద్దరిని కూడా అరెస్టు చేశారు. మొత్తం 6 సెక్షన్ల కింద వీరి మీద కేసులు నమోదు చేశారు. వాస్తవానికి pallavi prashanth గెలిచిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత ఆయన కాన్వాయ్ పోలీసులు వద్దని వారిస్తున్నప్పటికీ, మీరు సోషల్ మీడియాలో కూడా వీడియోస్ చూడొచ్చు, పోలీసులు వద్దని వారిస్తున్నా కూడా రైతు బిడ్డ విజయం సాధిస్తే సెలబ్రేట్ చేసుకోకూడదా, రైతు బిడ్డను అవమానిస్తున్నారా అన్న రీతిలో పోలీసులతో ఆయన వాగ్వాదానికి దిగారు. చివరకు ఆయన్ను అరెస్టు చేయాల్సి వచ్చింది. అంటే అక్కడ ఆయన అభిమానులు పేరుతోటి, ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నది ఏంటంటే ఇక సహజమైన వ్యక్తుల గురించి కాదు, ఆయన అభిమానుల పేరుతో కొంతమంది వీరంగం సృష్టించారు. ముందస్తుగా వేసుకున్న ప్రణాళిక ప్రకారం వాళ్ళందరూ అక్కడికి వచ్చి గుమిగూడారు. pallavi prashanth అనుయాయులు ఎవరైతే ఉన్నారో మద్దతుదారులుగా వాళ్ళందరినీ అక్కడ పోగు చేశారు. పోగు చేసి మొత్తం బిగ్ బాస్లో పాల్గొన్న ఇతర కంటెస్టెంట్ల వాహనాల మీద దాడి చేశారు. ముఖ్యంగా అమర్దీప్ వాహనంలో అమర్దీప్ వాళ్ళ అమ్మగారు వాళ్ళ సతీమణి ఉన్న వెహికల్ను ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. ఒక రకంగా భయానకమైన వాతావరణాన్ని సృష్టించారు. వద్దని వారిస్తున్నప్పటికి కూడా పోలీసులు వినకుండా అక్కడే 2 సార్లు మళ్ళీ కాన్వాయ్ని తిప్పాడు pallavi prashanth. మాట్లాడితే నేను రైతు బిడ్డని, నేను సెలబ్రేట్ చేసుకోవద్దా అనే ఒక పాయింట్ని ప్రధానంగా ప్రస్తావిస్తున్నాడు. ఓవరాల్గా pallavi prashanth అరెస్ట్ అవ్వటం అనేది ఒక మంచి సంకేతంగా మనం చెప్పాలి. వాస్తవానికి pallavi prashanth గెలుపును కూడా నేను ఒక భిన్న కోణంలో చూస్తా. చాలామంది pallavi prashanth, చాలామంది మేధావులను కూడా pallavi prashanth మోసం చేశాడు. చాలామంది సోషల్ మీడియాలో పల్లవి ప్రశాంత్కి మద్దతు ఇస్తున్నారు. నా సోషల్ మీడియా అకౌంట్ ఫేస్బుక్లో నేను చాలా రోజుల క్రితమే ఒక పోస్ట్ పెట్టాను. సానుభూతిని మించిన అస్త్రం లేదు అనే ఒక పోస్ట్ పెట్టా గతంలో. ఆ సానుభూతితో ముఖ్యమంత్రి స్థానాన్నే సాధించగలిగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. అలాంటిది ఒక బిగ్ బాస్ టైటిల్ని సాధించలేవా pallavi prashanth అంటూ నేను ఒక సెటేరికల్ పోస్ట్ పెట్టా. వాస్తవానికి pallavi prashanth ఆ ఇంట్లో ఎంటర్ అయినప్పటి నుంచి కూడా pallavi prashanth చేసింది ఒక సానుభూతి గేమ్.
అందరికీ తాను ఒక రైతు బిడ్డనని, తన మీద అందరూ సింపతి చూపించాలని దానికోసం శతదా ప్రయత్నం చేశాడు. మాటకొస్తే ఏడ్చేసేవాడు, అలాగే కిందకెళ్ళి పడుకునేవాడు, కింద నేల మీద పడుకునేవాడు. ఎవరైనా అడిగితే నాకు మా పల్లెల్లో ఇలానే నిద్రపోతాను, పర్వాలేదు పల్లెలో నిద్రపోవచ్చు, కానీ దాన్ని కూడా ఓటింగ్ కోసం తాను ఉపయోగించుకున్నాడు. ఇంకా మిగతా వాళ్ళందరినీ కూడా అన్న అక్క అన్న అక్క అంటే తప్పులేదు, కానీ ఆ పక్కన కంటెస్టెంట్లు కూడా ఇతని మాయలో పడిపి ఇతన్ని రా అండం ఇతనికి కలిసి వచ్చిన అంశం. ఓవరాల్గా పల్లవి ప్రశాంత్ని విన్నర్ చేయాలని బిగ్ బాస్ మొదటి రోజే నిర్ణయించుకున్నాడు. పల్లవి ప్రశాంత్ని హౌస్లోకి పంపేటప్పుడే పల్లవి ప్రశాంత్ని విన్నర్ చేయాలని నిర్ణయించుకున్నాడు బిగ్ బాస్. pallavi prashanth మీద ఏమైనా బిగ్ బాస్కి ప్రత్యేకమైన ప్రేమ ఉందా? కాదు. కానీ ఒక కామన్ మెన్ని ఈ సీజన్లో విజేతం చెయ్యాలని పల్లవి ప్రశాంత్ని దానికోసం ఎంచుకోవడం జరిగింది. pallavi prashanth నిజంగా చెప్పాలంటే కామన్ మెన్ కాదు. pallavi prashanth అందరు రైతుల కంటే చాలా ఎక్కువ సంపాదించే ఒక సెలబ్రిటీ, ఒక ఇన్ఫ్లుయెన్సర్. అతనికి బిగ్ బాస్లోకి వచ్చే నాటికే దాదాపుగా 5 లక్షల ఫాలోయర్స్ ఇన్స్టాలో ఉన్నారు. అతను ఆ ఇన్స్టాను ఉపయోగించుకుని అతను కొంత ఎర్న్ కూడా చేస్తూ ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో pallavi prashanth ఆసక్తి కనబరచడం, ఒక బిగ్ బాస్లో ఒక కామన్ మెన్ని విజేతగా ప్రకటించి ఒక చరిత్ర సృష్టిద్దామని బిగ్ బాస్ అనుకోవటం, దానికోసం శివాజీ లాంటి ఒక వ్యక్తిని ఒక కాంట్రాక్ట్ మీద తీసుకొచ్చి ఆయన్ని అక్కడ పావుగా ఉపయోగించుకోవటం మనందరం చూసాం. వాస్తవానికి మీరందరూ గమనిస్తే శివాజీకి ఓటింగ్లో చాలా మిన్నగా అందరికంటే దాదాపుగా హెడ్ ఉన్నారు శివాజీ. ప్రతి వారంలో కూడా శివాజీ నామినేట్ అయితే కనుక శివాజీకి దాదాపు 50% ఓట్లు శివాజీకి ఒక్కడికే పడితే మిగతా 50%లో అందరూ పంచుకునేవాళ్ళు. అలాంటి శివాజీ లాస్ట్లో శివాజీకి ఓట్లు తగ్గిపోయి ప్రశాంత్కి పెరిగిపోయినాయి. ఎందుకు? బిగ్ బాస్ స్క్రిప్టెడ్ ఇదంతా. ఆ స్క్రిప్ట్లో భాగమే శివాజీ కూడా. వాస్తవానికి ఎవరు విన్ కావాలి? శివాజీ విన్ కావాలి. శివాజీ ఎందుకు విన్ కావాలి? శివాజీ సెలబ్రిటీ, దాదాపు ఒక 100 చిత్రాల్లో ఆయన నటించాడు. పొలిటికల్గా కూడా ఆయనకు మంచి పేరుంది. సో ఆయన సామాజిక అంశాలను కూడా బాగా ఆయన పైకి తీసుకొస్తాడు. అంటే జనంలోకి తీసుకెళ్లే క్రమంలో ఆయన ఒక మంచి వక్తగా, మంచి ఒక సామాజిక కార్యకర్తగా, అలాగే ఆయన ఒక మంచి నటుడిగా ఆయనకి రకరకాలుగా ఆయన సెలబ్రిటీ హోదా ఉంది ఆయనకి. నాకు తెలిసి శివాజీకున్నంత సెలబ్రిటీ హోదాలో ఉండేవాళ్ళు గతంలో ఎప్పుడు కూడా బిగ్ బాస్లో పాల్గొనలేదు. 100 సినిమాలు చేసిన వాళ్ళు ఎవరు బిగ్ బాస్లో పాల్గొనలే. అలాంటి శివాజీని తీసుకొచ్చి వెన్నుదన్నుగా నిలబెట్టి ఒక మొత్తం ఒక స్క్రిప్టు పకడ్బందీగా రూపొందించిన స్క్రిప్ట్లో శివాజీ కూడా ఒక పావులాగా మాత్రమే ఆయన వర్క్ చేశాడని మనం చెప్పుకోవాలి. ఏదేమైనా బిగ్ బాస్లో అంతవరకు ఓకే, బిగ్ బాస్ ఇదంతా కూడా ఒక స్క్రిప్టెడ్ గేమే, అందరూ ఏదో ఎమోషన్ గురవుతారు, కానీ అందులో బిగ్ బాస్ ఏం చేయాలనుకున్నారో అదే చేస్తారు. 24 గంటల ఫుటేజ్లో బిగ్ బాస్ ఏదైతే ప్రొజెక్ట్ చేయాలనుకున్నారో, ఎవరినైతే ఎలివేట్ చేయాలనుకున్నారో వాళ్ళనే బిగ్ బాస్ చూపిస్తాడు.
మనం ఎన్ని అద్భుతాలు చేసినా బిగ్ బాస్ హౌస్లో వాళ్ళు ఎవరిని చూపించాడు. బిగ్ బాస్ ఎవరినైతే ఎలివేట్ చేయాలో, ఎవరికైతే ఓటింగ్ పడాలో వాళ్ళని మాత్రమే ఎలివేట్ చేసుకుంటూ తీసుకుపోతాడు. 24 గంటలు మనం చూసేది గంట, ఆ గంటలో ఆటలైపోతాయి. మిగతా అసలు వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ బిహేవియర్, వాళ్ళ వ్యవహారం బయటపడేది చాలా తక్కువ. సో ఆ రకంగా బిగ్ బాస్ ఆడిన ఆటలో ఈ బిగ్ బాస్ విన్నర్గా ఈ పల్లవి ప్రశాంత్ని తీసుకురావడం జరిగింది. అయితే అతను మాటకొస్తే రైతు బిడ్డ పేరు తీసి అనేక మంది ఆయన ఇన్స్టాలో కూడా మీరు చూస్తే చాలా వరకు ఆయన ఏడుస్తూ చేసిన పోస్టులు, వెకిలిగా చేసిన పోస్టులు, పిచ్చి పిచ్చిగా చేసిన పోస్టులు అవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పల్లవి ప్రశాంత్ను అరెస్టు చేయడం అనేది ఒక మంచి సంకేతంగా భావించాలి. ఇవాళగా పల్లవి ప్రశాంత్లో చాలా షేడ్స్ ఉన్నాయి. మీరు గమనిస్తే ఒక్కసారి ఏడుస్తాడు, ఒకసారి రామ్ రెమోలు పల్లవి ప్రశాంత్లో కనపడతారు. సో చాలామంది మేధావులు కూడా pallavi prashanth చాలా స్వచ్ఛంగా ఉన్నాడు అన్న ఒక భ్రమలోకి లోనయ్యేలా చేయగలిగాడంటే pallavi prashanth అక్కడ విజయం సాధించాడు, బిగ్ బాస్ కూడా అక్కడ విజయం సాధించాడు. ఓవరాల్గా amardeep లాంటి వాడికి అంత గొప్పగా బ్రెయిన్ గేమ్ ఆడడం రాదు కాబట్టి amardeep లాంటి వాళ్ళు గెలుస్తారని మనం అనుకోవడం కూడా ఉపయోగం లేని మాట. ఒక శివాజీకి గెలిచే అవకాశం ఉండింది, కానీ శివాజీ కూడా ఆటలో పావులాగా మారిపోయి ఇతనికి గెలుపు అవకాశం వచ్చింది. ఏదేమైనప్పటికీ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత pallavi prashanth సృష్టించిన అలజడి ఆక్షేపణీయం. ఆ గేమ్లో విజయం సాధిస్తే ఇదేదో పెద్ద గొప్ప కాదు, ఇదే మన భారతదేశానికో లేకపోతే మన రాష్ట్రానికో ఆయన గొప్ప పేరు ప్రఖ్యాతులు ఏం తెచ్చినట్టు కాదు. అదొక గేము, ఒక సీరియల్ షో, అది రియాలిటీ షోలో ఆయన విజయం సాధించి ఉండొచ్చు. కానీ దానికోసం మొత్తం అందరినీ పోగు చేసి హడావిడి చేసి పబ్లిక్ ప్రాపర్టీ అయిన బస్సు మీద దాడి చేసేలాగా పురిగొల్పారు. సో pallavi prashanth ఈ పబ్లిక్ కూడా pallavi prashanth క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం మంచి చర్య. అలాగే ఇలాంటి బిగ్ బాస్ షోలో ఎట్లాంటి ఒక నాటకాలు ఆడే ఒక షోని ఈ రకంగా పబ్లిక్లో తీసుకెళ్తున్నందుకు బాధ్యత కూడా నాగార్జున లాంటి వాళ్ళు వహించాలి. బయటికి వాళ్ళని పంపిస్తున్నప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండాలి, గైడ్ లైన్స్ ఉండాలి. సో అట్లా పబ్లిక్లోకి ఇలాంటి వాళ్ళని అలా వదిలేస్తే ఏం జరుగుద్దో చూసాం, అందరి కార్ల మీద ఇష్టం వచ్చినట్టు దాడి చేయడం. కాబట్టి ఇందులో నాగార్జున కూడా దోషే. వీలైతే నాగార్జున మీద కూడా కేసు పెట్టాలి. దీన్ని నాగార్జున కూడా దీని మీద క్షమాపణ, పబ్లిక్ నాగార్జున కూడా క్షమాపణ చెప్పాలి. సో ఒకప్పుడు నాగార్జున ఇలాంటి షోస్ నాకు ఇష్టం లేదన్నాడు. అలాంటి నాగార్జున ఇవాళ ఇలాంటి షో ఎలా చేస్తున్నాడు, డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తాడా అనే అంశాన్ని కూడా ఇక్కడ మనం ప్రస్తావించుకోవాలి. ఏమైనా చేయొచ్చు, తప్పేం లేదు. సో నాకు ఇష్టం లేదు అని చెప్పిన తర్వాత మళ్ళీ డబ్బుల కోసం మళ్ళీ ఇలాంటి షో చేయడం ఓకే, అక్కడ వరకు బాగానే ఉంది. బట్ బయటకు పంపిస్తున్నప్పుడు దానికి ఒక పర్టికులర్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండాలి. బయట ఎలాంటి సిచ్యువేషన్ ఉందో గమనించాలి. అవన్నీ కూడా చేయనందుకు నిర్వాహకులుగా నాగార్జున మీద కూడా కేసు బనాయించాల్సిన అవసరం ఉంది. మరి ఏం జరుగుతుంది? కేసు 6 సెక్షన్ల మీద నమోదు చేశారని చెప్తున్నారు. దాని మీద ఎటువంటి అప్డేట్స్ ఉంటాయనేది మళ్ళీ చూద్దాం.